సార్ ఓటు ఎవరికి వేస్తారన్నా?
మేము చంద్రబాబుకే. ఎందుకు ఎందుకోసం అంటే ఓ ముందు గోడ మీద రాసి అయినా నువ్వే డాక్టర్ వస్తావు అనేది. ఈయన వచ్చినాకనే గుడిపిల్లలో అయిపోయిన, సర్కల్లో అయిపోయిన గవర్నమెంట్ హాస్పిటల్ వచ్చింది, కుప్పంలో అయిపోయిన వచ్చింది. ಯಾವ ప్రాబ్లం వచ్చినా గవర్నమెంట్ హాస్పిటల్కే మేము పిలుచుకోపోయేది మా వాళ్ళని. అంత వాయిన వచ్చినాకనే మాకు మంచిదైంది కానీ వరకు ఇది వరకు ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో అమ్మఒడిని ఒకటి వేసేసి మా బిడ్డకి ఎంత తెలిసిన మెడికల్ కాలేజ్ దాకా బస్ పాస్, మా పిల్లలకి ఎంత తెలిసిన సెకండ్ ఇయర్ చదువుకున్న బస్ పాస్ ఈ చేతిలో ఇచ్చేది, ఈ చేతిలో బస్ పాసులు సార్ ఆయన అమ్మఒడి. నిజంగా ఇంత అక్రమంగా జరుగుతుంది. ఓన్లీ రౌడీలదా జాస్తి అయిపోయినారు. రౌడీ జాములు ఇదా జరుగుతా ఉంది కానీ ఎవరితో ఆయన ప్రభుత్వంలో మాకు అన్ని అనుకూలంగా బాత్రూమ్ ఈ ఈ దావులో ఎలవ కోసేసి వంక తర ఉండింది, కాళ్ళకు నెట్లు కొట్టి
అన్న స్కూల్ బిల్డింగ్స్ అంతకుముందు ఉన్నాయి, మామూలుగా ఇప్పుడు మేము డెవలప్ చేస్తారా?
ఆయన ఉన్నప్పుడు మేము చదువు చదువుతా ఉన్నప్పుడు పంచాయతీకి ఒకే స్కూల్ పెంకుటిల్లు ఉండింది. ఆయన వచ్చినాక ఊరూరును స్కూల్ వచ్చేసింది. రోడ్లు లేకుండా వాన వచ్చి ఎలవ కోసేసి కాళ్ళకు గాయాలైంది. సొందు సొందుకు కాంక్రీట్ వేయించినాడు ఆయన. అదే ఈ ప్రభుత్వంలో ఒకే ఇంటి దగ్గర మాత్రం ఓటేసినాడు. అది నేను నిరూపిస్తాను. ఇదే ఊరు కాబట్టి చంద్రబాబు నాయుడు ఓటేసి గెలిపించేది, మామూలుకో సత్యముండేలో గెలిచేది, ఆయనే వచ్చేది.
కాబట్టి మీరు చంద్రబాబుకి ఓటేసి గెలిపిస్తారు.
చూసుకో, నేను గ్యారెంటీ చెప్తా ఉన్నాను.